హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే చాలా హెల్దీ అయిన రెసిపీ అయితే పిల్లల కోసం చూపించబోతున్నానండి. ఎవరైనా సరే ఈజీగా తినేయచ్చు. ఇంట్లో ఏమీ లేకపోయినా సరే కప్పు గోధుమ పిండి ఉంటే చాలండి. కొన్ని 2-3 బంగాళాదుంపలు ఉంటే చాలు. చాలా ఈజీగా ఈ స్నాక్ రెసిపీని అయితే తయారు చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చిన తర్వాత ఇలా కొత్త కొత్త వంటకాలు అయితే చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూడండి, చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇక్కడ మనం ఒక కప్ గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు మైదా పిండినైనా తీసుకోవచ్చు. మనం హెల్దీగా చేయాలనుకుంటున్నాం కాబట్టి పిల్లల కోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఒక కప్ గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. అలాగే చిటికెడు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా ఎవరైనా సరే మీలో వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరో నలుగురికి అయితే చేరువవుతాయి. పిండి వేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకుంటూ చక్కగా గోధుమ పిండి ముద్దను అయితే రెడీ చేసుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక గిన్నె ఒక మూత పెట్టేసి పిండి ఆరిపోయినట్లుగా, తడి ఆరిపోయినట్లుగా ఒక మూతను అయితే ఉంచి 10 నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. ఇలా ఓ ప్లేట్లోకి ఉడికించుకున్న బంగాళదుంపలను అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ 3 నుంచి 4 బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. చూడండి, ఒక గ్రేటర్ సహాయంతో కానివ్వండి, కొబ్బరి తురిమే ఒక మిషన్తో కానివ్వండి, ఈ విధంగా మొత్తం అంతా బంగాళదుంపలను అయితే ఈ విధంగా తురుముకోవాలి. ఇలా తురుముకోవడం వల్ల దుంపలు ఏమీ లేనట్లుగా చాలా మెత్తగా అయితే ఉంటుంది. ఈ విధంగా తురుముకున్న ఈ బంగాళదుంపల్లో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్, అలాగే చిటికెడు పసుపు, అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. పెద్దవాళ్ళకి చేసేటట్లయితే దీంట్లో పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా పెసరపప్పును అయితే నేను ఒక అరగంట ముందు అయితే నానేసి పెట్టుకున్నానండి. చూడండి, మనం ముందుగా నానేసి పెట్టుకున్న పెసరపప్పును, పెసరపప్పు లేనట్లయితే మీరు పచ్చి బఠానీలు కూడా వేసుకోవచ్చు. తర్వాత కొత్తిమీర, రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం అయితే చిన్నపిల్లల కోసం అని చెప్పేసి నేను తక్కువగా వేసుకున్నాను. మీరు బాగా స్పైసీగా తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి. చూడండి, ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకోండి. ఇక్కడ ఒక హాఫ్ లెమన్ని మీరు లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మర్చిపోయాను, తర్వాత అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తం ముద్దలాగా ఫామ్ అయిన తర్వాత నేను ఒక హాఫ్ లెమన్ అయితే ఇక్కడ లెమన్ జ్యూస్ని అయితే యాడ్ చేసుకున్నాను. లెమన్ జ్యూస్ మొత్తం అంతా కలిసేలాగా అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనం ఉప్పు సరిపోయిందో లేదో కూడా చెక్ చేసుకోవచ్చండి. చేతి కొద్దిగా ఆయిల్ అంటించుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే చేసి ముందుగానే రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ముందుగానే చిన్న చిన్న బౌల్స్ని అయితే నేను రెడీ చేసి ఉంచుకున్నాను. ఈ విధంగా అన్ని బౌల్స్ని రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా పిండి అయితే నానబెట్టుకున్నాం కదండి, ఒకసారి మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకొని చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే డివైడ్ చేసుకోవాలి. వీడియోలో చేస్తున్న విధంగా చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే డివైడ్ చేసుకుంటున్నాను. మనకి ఎన్ని బౌల్స్ అయితే ఆలు ముద్దలైనాయో అన్ని బౌల్స్ని అయితే పిండి ముద్దలను అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా చేసుకున్న పిండి ముద్దలను రౌండ్ చేయించుకుంటే ఇక్కడ క్రాక్స్ లేనట్లుగా ఈ విధంగా ఒత్తి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా చేసి పక్కన ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఒక జాలిగింట ఉంటుంది కదండి, బొక్కలు చిల్లుల గింట అని అంటారు, జాలిగింట అని అంటారు. ఆ గరిటెని అయితే తీసుకుని దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మన చేతికి కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుని ఇప్పుడు ఈ గరిటె పైన ఈ పిండి ముద్దనైతే పెట్టి పిండి ముద్దని చపాతీ రేకు ఎలా ప్రెస్ చేసుకుంటూ అంటామో అదేవిధంగా ఈ విధంగా స్ప్రెస్ చేస్తూ అన్నాం అనుకోండి, మనకు చక్కగా కాకరకాయ షేప్ అయితే వచ్చేస్తుందండి. బయట ఆ బొక్కలలో నుంచి అయితే పిండి వచ్చేసి అచ్చుకుదినట్లు కాకరకాయ షేప్లు అయితే వచ్చేస్తాయండి. చూడండి, ఈ విధంగా చపాతీ పిండిని చపాతీ లాగా అయితే చేసేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ అయిన తర్వాత మనం ఇలా చేసుకున్న తర్వాత ముందుగా ఆలు ముద్దనైతే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి. ఆ ఆలు ముద్దనైతే మధ్యలో పెట్టేసి మనం కుడుములు ఏ విధంగా చేసుకుంటామో అదే మెథడ్లో అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఆలు ముద్దనైతే పెట్టేసుకుని ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా చాలా జాగ్రత్తగా అయితే ప్రాసెస్ చేయాలండి. లేకపోతే వెనుక ఉన్న కాకరకాయ షేప్ మొత్తం ఈ విధంగా అయిపోద్ది. అలా చేయనట్లుగా చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేసుకోండి. నేను వీడియోలో చూపించడానికి అయితే ఈ విధంగా చేశాను. ఆ విధంగా ఒకటే వెళ్తూ ఒత్తుకోండి, మనకు పర్ఫెక్ట్గా కాకరకాయ షేప్ అయితే రెడీ అయిపోతుంది. చూడండి, మొత్తం అంతా రెండు రేకులు మొత్తం రెండు బాగా చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. లేకపోతే ఆయిల్లో వేసినప్పుడు విడిపోయే ఛాన్స్ అయితే ఉంది. ఇదే విధంగా అన్ని పిండి ముద్దల్ని ఇదే విధంగా కాకరకాయ షేప్ ఇచ్చుకుంటూ చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే చేసేసుకోవాలి. ఇది చాలా కష్టమైన ప్రాసెస్ అండి. వీడియోలో అయితే మీకు అర్థం కావటం లేదు. చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా అయిపోద్ది. చూడండి, మళ్ళీ ఆలు ముద్దనైతే ఇదే విధంగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ కుడుము ఎలా ఏ విధంగా చేసుకుంటామో అదే విధంగా అయితే చేసేసుకోవాలి. ఇదే విధంగా మనం అన్నీ కూడా ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో అయితే చేసి మనం అన్నీ ముందుగానే చేసి ఒక ప్లేట్లో అయితే చేసి ఉంచుకోవాలి. చేసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తలు పాటించామనుకోండి, చాలా ఈజీగా అయితే ప్రాసెస్ అయిపోద్ది. చూడండి, ఈ విధంగా మనం రెండు రేకులను చాలా చక్కగా అయితే ఒత్తుకోవాలి. లేకపోతే విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇలా చేసుకున్న వీటిని అన్నిట్లని ముందుగానే చేసి పక్కన ఉంచుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత ఒకటొకటిగా మనం ముందుగా చేసి రెడీ చేసి ఉంచుకున్న ఈ కాకరకాయ షేప్ గల సమోసాలను అయితే వేసేసుకుని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే మనం కాల్చుకోవాలి. మనం ఇవి కాల్చుకునేటప్పుడు జాగ్రత్తగా తిరిగేసుకుంటూ కాల్చుకోవాలి, లేకపోతే విడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, ఇవి కాల్చుకునేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా కాల్చుకోండి. చూడండి, చక్కగా అన్నీ నేనైతే నీట్గా కాల్చి పెట్టుకున్నాను. చూడండి, చూడడానికి ఎంత క్యూట్గా ఉన్నాయో. సేమ్ కాకరకాయ సింబల్, అదే కాకరకాయ షేప్లో ఉంటూ చూడడానికి అయితే చాలా అందంగా ఉన్నాయండి. పిల్లలకైతే చాలా చాలా బాగా నచ్చుతాయి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పొటాటోతో చేసాం కాబట్టి, పెసరపప్పు అలాంటివన్నీ హెల్దీగా చేసాం కాబట్టి, గోధుమ పిండితో అలాగే పెసరపప్పు అన్నిట్లని వేస్ట్ చేసాం కాబట్టి పిల్లలు కూడా చాలా హెల్దీ, పెద్దవాళ్ళకు కూడా చాలా హెల్దీ అయిన రెసిపీ అండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇలా కొత్త కొత్త రెసిపీస్తో అయితే వాళ్ళకి చేసి పెట్టామనుకోండి, పిల్లలు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరి కొన్ని కొన్ని కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు. హలో అండి, నమస్తే. Welcome back to our channel Star Anu Home. ఇవాళ మన వీడియోలో చాలా సింపుల్గా అయితే మనం బాలామృతం పిండి అయితే ఉంటుంది కదండి. పిండి తెచ్చుకున్న తర్వాత మనం అయితే ఎక్కువ శాతం పక్కన పడేస్తూ ఉంటాం, లేదంటే అలాగే పిల్లలకి పెడతా ఉంటాం. అలాగే పెట్టడం వల్ల పిల్లలకి పొరపోయే ఛాన్స్ అయితే ఉందండి. మనమైతే ఈ విధంగా చేసి పెట్టినట్టయితే పిల్లలు అయితే చాలా బాగా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మనం బాలామృతాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుని ఇలా మనం ఎలా జొన్న రొట్టెలు ఎలా చేసుకుంటామో ఆ విధంగా అదే ప్రాసెస్లో అయితే పిండి మొత్తం తడిపి ఉంచుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం చక్కగా అన్ని నీళ్ళు ఒకేసారి అయితే పోసేయకూడదండి. ఎందుకంటే ఈ పిండిలో చక్కెర కలిసి ఉంటుంది కాబట్టి పిండి అయితే లూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం చూసుకుని కొద్ది కొద్దిగా అయితే నీళ్లు పోసుకోవాలి. చాలా జాగ్రత్తగా అయితే ప్రాసెస్ చేసుకోవాలండి. లేదైతే ఎక్కువ నీళ్ళు పడినట్లయితే పిండి లూజ్ అయ్యే ఛాన్స్ అయితే ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనం చూసుకుంటూ కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ చక్కగా కన్సిస్టెన్సీ అచ్చం జొన్న పిండి రొట్టెలు ఎలా చేసుకుంటామో అదే కన్సిస్టెన్సీలో ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనకైతే ఎన్ని రొటీలు అవసరమవుతాయో అన్ని పిండి ముద్దలను అయితే తీసి ఈ విధంగా రోల్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ విధంగా పిండి ముద్దలన్నీ పక్కన ఉంచుకున్న తర్వాత మనమైతే జొన్న పిండిని అయితే తీసుకోవాలండి. మీ దగ్గర జొన్న పిండి లేనట్లయితే సద్ద పిండినైనా తీసుకోండి, లేదా మీ దగ్గర ఏ పిండి ఉన్నట్లయితే ఆ పిండినైనా తీసుకోండి. తీసుకొని అన్ని కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ మనం జొన్న రొట్టెను అయితే ఎలా తడతామో అదే విధంగా అయితే ఈ విధంగా చేతులతో చిన్నగా స్ప్రెడ్ చేస్తూ కొట్టినట్లయితే జొన్న రొట్టె ఎలా చేసుకుంటామో అదే విధంగా అయితే చాలా చక్కగా అయితే వస్తాయండి. అవి ఎక్కువగా ఇరిగిపోయే ఛాన్స్ అయితే ఉంటాయండి, అయినా పర్లేదు, అవి క్రాక్స్ అయితే ఇస్తూ ఉంటాయి. ఎందుకంటే చక్కెర అవి ఇవి కలిసి ఉంటాయి కాబట్టి, బరకగా ఉంటుంది కాబట్టి పిండి ఎస్పెషల్లీ కంపల్సరీ ఎటువంటి వారికైనా వస్తాయి. కాబట్టి ఇలా ఒక మూత తీసుకుని ఈ విధంగా చేసుకుని ఐరన్ పెనాన్ని అయితే హీట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా రొటీని అయితే పెనం పైన వేసుకుని చక్కగా చక్కగా అయితే మనం మంట సిమ్లో ఉంచుకొని అయితే కాల్చుకోవాలి రొట్టెలని. ఒక నిమిషం కాలిన తర్వాత కొద్దిగా నీళ్ళు వేసి రొట్టె పై వాటర్ పోవాలి. అలా చేసుకోవడం వల్ల రొట్టెలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, మనం రోటి కాలిన తర్వాత తిప్పి వేసుకోవాలి. చాలా ఎర్రగా అయితే కాల్చుకోవాలి రోటీలను. మనం ఎంత చక్కగా రోటీలను కాల్చుకుంటే అంత టేస్ట్ అయితే వస్తుందండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే ఇది anganvadi balamrutham పిండి కాబట్టి చాలా ఎర్రగా కాల్చుకోవాలి రొట్టెలు వచ్చేసి. చూడండి, అన్నీ ఇలా చేసేసుకుంటే పిల్లలు అయితే చాలా అద్భుతంగా తింటారండి. మీరు కూడా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి ఇలా హెల్తీగా అయితే పెట్టండి. వీడియోని చూసి అయితే వెళ్ళిపోకండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. ఇలాంటి మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.